నమస్కారము. ఈరోజు మనం సందర్శించే క్షేత్రము గోకర్ణం. ఇది కర్ణాటకలో పడమరన అరేబియా మహాసముద్రాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఒక మంచి బీచ్ కలిగినటువంటి పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రము బెంగళూరుకి దాదాపు 550 కిలోమీటర్ల దూరము, కార్వార్కి 55 కిలోమీటర్ల దూరం ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి విజయవాడ నుంచి హుబ్లీ దాకా రైల్లో ప్రయాణించవచ్చు. హుబ్లీ నుంచి బస్సు ద్వారా లేదా రోడ్డు మార్గంలో గోకర్ణం చేరవచ్చు. గోకర్ణం అంటే ఆవు చెవి అని అర్థము. గంగావళి, అఘనాశిని అనేటువంటి రెండు నదుల మధ్య ఉండేటువంటి ప్రాంతము ఆవు చెవుని పోలి ఉండటం వల్ల అక్కడ ఏర్పడినటువంటి శివక్షేత్రం కాబట్టి దీనికి గోకర్ణం అని పేరు వచ్చింది. గోకర్ణం ఆత్మలింగ క్షేత్రము. ఇది శైవ క్షేత్రము. త్రిస్థలాలలో వారణాసి, రామేశ్వరం తర్వాత ఇది చాలా ముఖ్యంగా చెప్తారు. స్కంద పురాణంలో దీనికి సంబంధించిన ప్రాశస్త్యం చాలా ఉంది. ఈ స్కంద పురాణం మేరకు రావణుడు శివుడికై ఘోర తపస్సు ఆచరించి శివుని యొక్క ఆత్మలింగాన్ని పొందుతాడు. ఆ ఆత్మలింగము ఒక రాక్షసుని చేతిలో ఉండటము వల్ల చాలా అనర్థాలు జరుగుతాయని భావించినటువంటి దేవతలు విష్ణుమూర్తి, బ్రహ్మ, విఘ్నేశ్వరుడి సహాయంతో ఒక ఉపాయం పన్నుతారు. విష్ణుమూర్తి మాయ వల్ల సూర్యాస్తమయం అవుతూ కనబడుతుంది. రావణుడు తన సంధ్యావందనంలో భాగంగా అర్ఘ్యం వదలడానికి ఆ శివలింగాన్ని ఎక్కడ పెట్టాలో తెలియక అందుబాటులో ఉన్న బాలుడి చేతికిస్తాడు. ఆ బాలుడు ఎవరో కాదు, గణపతి లేదా విఘ్నేశ్వరుడు. తను ఈ బరువు మోయలేనని, బరువైతే 3 సార్లు పిలుస్తా అని, 3 సార్లలో వచ్చి వెంటనే తీసుకోమని రావణుని కోరుతాడు. రావణుడు సరే అని చెప్పి సంధ్యావందనం చేసుకోవడానికి సముద్రంలో దిగినప్పుడు విఘ్నేశ్వరుడు వెంట వెంటనే 3 సార్లు పిలిచి ఆ యొక్క ఆత్మలింగాన్ని నేల మీద పైపెట్టడంతో ఆత్మలింగము భూమిలోకి పాతుకుపోతుంది. ఎంత ప్రయత్నించినా కూడా రావణుడు దాన్ని వెలితీయలేకపోతాడు. అలా ఏర్పడినదే ఈ ఆత్మలింగము. దేవాలయం లోపల ఉండేటువంటి ప్రాకారంలో విధానం చూడండి. ఇక్కడ పూర్తిగా శాస్త్రీయమైనటువంటి వస్త్రధారణతోనే రావాలి. మగవాళ్ళకి బనీను కానీ చొక్కా కానీ ప్యాంటు కానీ ఉండటానికి లేదు. వాటిని తొలగిస్తేనే దేవాలయంలోకి ప్రవేశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అక్కడికి వెళ్ళేటప్పుడు పంచె తీసుకుని వెళ్ళటం కరెక్టు. అలానే ఉత్తరీయము ఎడమ భుజం మీద వేసుకోవాలి మగవాళ్ళు. ఆడవాళ్ళు కూడా శాస్త్రీయమైనటువంటి వస్త్రధారణతో, దేవాలయము ఒప్పుకునేటువంటి వస్త్రధారణతోనే రావాల్సి ఉంటుంది.
ఇలా క్యూలో ప్రయాణించి గర్భగుడి వద్దకు చేరుకోవచ్చు. దేవాలయం లోపల చూడండి, దృశ్యం ఎంత అద్భుతంగా ఉందో. దేవాలయంలో విఘ్నేశ్వరుని మందిరము ఇవన్నీ కూడా మంచి భక్తి పారవస్యాల్ని కలిగింపజేస్తాయి. ఆలయ ప్రాంగణంలో ఇలా కొలను కూడా ఉంది. ఈ కొలంలో పవిత్ర స్నానం చేస్తుంటారు. దేవాలయం అంతయు కూడా చాలా పురాతనమైనటువంటి కట్టడాలు కనబడతాయి. ఇక్కడ ఎర్లీ సమ్మర్ డిసెంబర్లో కూడా అత్యధికమైన ఉష్ణోగ్రతలు మెయింటైన్ చేస్తూ మనకు ఒక రకంగా ఉక్కపోతగానే ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకత. దేవాలయంలో అన్న వితరణ కూడా ఉంది. కాబట్టి దర్శనానంతరము దైవ ప్రసాదంగా అక్కడ భుజిస్తారు. ఈ విధంగా దేవాలయం నుంచి బయటికి రాగానే మనకు అక్కడ రథాలు అవన్నీ కనబడతాయి. ఈ విధంగా కొంచెం ముందుకు వెళ్తే పక్కనే చాలా అందమైనటువంటి బీచ్ ఉంది. ఇది కూడా చాలా స్పష్టమైనటువంటి నీళ్లు, ఎక్కడా కూడా బురద అనేటువంటిది ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే చాలా బీచ్ల్లో కన్నా ఇది చాలా సేఫ్ బీచ్. ఇక్కడ ఎలాంటి బురద లేదు. ఈ కనిపించే కొండపై నుంచి గ్లైడర్ జంపులు కూడా చేస్తుంటారు సముద్రంలోకి. చూడండి, బీచ్ చాలా అందంగానూ ఉంది, సేఫ్గాను ఉంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇక్కడికి కూడా టూరిస్ట్ బస్సుల్లో పోతే 3 or 4 అవర్స్లో ఈ యొక్క యాత్రను ముగిస్తుంటారు. అలా కాకుండా ఒకరోజు ఉండేటట్టుగానే వెళ్ళాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.